రెడ్ బుక్ పేరు చెప్తే ప్రస్తుతం వైసీపీలో వణుకు పుడుతుంది. అయితే ఇదే రెడ్ బుక్ కొంతమందిని క్రమశిక్షణలో పెట్టింది, కొంతమందిని నోరు అదుపులో పెట్టింది. అంతేకాకుండా కొంతమందిని భవిష్యత్తులో ఒకవేళ అధికారంలోకి వచ్చినా నోరుని ఎలా వాడాలి అనేటువంటి దాన్ని ఒక రకంగా చెప్పాలి అని అంటే టంగుని చాలా కంట్రోల్ పెట్టింది అని చెప్పాలి. ఎందుకంటే గత ఐదేళ్లలో మీరు చూసే ఉంటారు, అలాంటి వాళ్ళల్లో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి వాడు మీ అందరూ తెలుసు, ఆ బోరుగడ్డ అనిల్ గారు. ఆ బోరుగడ్డ అనిల్ ప్రస్తుతం ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో ఒక ఇంటర్వ్యూలో ఇచ్చాడు, ఒకసారి చూద్దాం. దీన్ని బట్టి అర్థమైంది రెడ్ బుక్ ఎఫెక్ట్ ఎంత బాగా పనిచేస్తుందని. సరే, మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చాలా దగ్గరకు వచ్చాం ట్వంటీ ఫైవ్ థౌజండ్కి. సో మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి రెడ్ బుక్ ఎఫెక్ట్ ఎలా ఉంది ఏంటి అనేది, ఎందుకంటే భవిష్యత్తులో కూడా దీని ప్రభావం చాలా వరకు ఉంటుంది. ఎందుకంటే అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయమని, అంతేగాని నోటికి ఏది వస్తే అది మాట్లాడమని కాదు. సరే, ఏది ఏమైనా ఒకసారి చూద్దాం చూడండి.
నాలెడ్జ్ ఎందుకు ఉండి తప్పు జరిగిపోయింది, తప్పు ఎందుకు జరిగిందంటే నా దగ్గర ఆన్సర్ లేదు.
తప్పు జరిగిపోయింది, జరిగిన తప్పును సరిదిద్దుకుంటారా?
తప్పు జరిగింది, దిద్దుకున్నా ఆల్రెడీ. ఈ విధంగా కాదు, ఈ విధంగా మాట్లాడాలి.
దిద్దుకున్నారు.
ఎదుటి మనిషి బాధపడకుండా ప్రశ్నించవచ్చు.
చిన్న కన్ఫర్మేషన్, మీ నోటి నుంచి మళ్ళీ భవిష్యత్తులో బూతులు వినమా మేము?
ఎవరు ఒక్క బూత్ ఇంటే ఇన్న రోజు కోటి రూపాయలు నీ క్యాష్ ట్రాన్స్ఫర్ రాసి పెట్టుకోండి.
మేము ఓకే, రికార్డులు అవుతున్నాయి మీకు.
మీడియాలో ఏ ఇంటర్వ్యూలో అయినా నేను ఒక్క బూత్ మాట్లాడానని మీరు వచ్చి చూపిస్తే వన్ క్రోర్ గిఫ్ట్.
ఇది రియలైజేషన్. ఎస్.
తప్పు జరిగిపోయింది. ఎందుకు జరిగిపోయింది తప్పు? ఎందుకు జరిగిపోయింది? వైసీపీ అధికారంలో ఉందిలే, ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడు, పేమెంట్ ఇస్తున్నాడు, అందుకని మన ఇష్టానుసారంగా మాట్లాడవచ్చులే అనుకున్నాడు. ఏమైంది? ఐదేళ్లకు బొమ్మ తిరగబడింది. ఫలితంగా ఏమైంది? చక్కగా మనోన్ని తీసుకెళ్ళి అమ్మ బూతులు మాట్లాడే అధికారం ఎవడికి లేదురా, రాజకీయంగా విమర్శించడంలో తప్పు లేదని చెప్పి మనోడు చక్కగా బడిలో కూర్చోబెట్టినట్టు పాఠాలు చెప్పారు. పాఠాలు అర్థం కాకపోతే కొద్దిగా తోలు మందవాడు కదా, అర్థం కానప్పుడు కొంచెం బెత్తంతో కూడా పని చెప్తూ పాఠం చెప్పారు. ఫలితంగా ఈరోజు మనోడు రియలైజ్ అయ్యాడు. రియలైజ్ అయ్యి ఏం మాట్లాడుతున్నాడు? ఇక బూతులు మాట్లాడను, బూతులు మాట్లాడినట్టు చూపిస్తే కోటి రూపాయలు ఇస్తానంటున్నాడు. కోటి రూపాయలు. ముందు ఈ కోటి రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చాడో దాని సంగతి కూడా అడగాల్సింది స్టూడియో వాడు. ఎందుకంటే నేను ఇంకా మాట్లాడిన భవిష్యత్తులో మాట్లాడితే మీరు ఏది చేస్తే అది నేను పనిష్మెంట్కి రెడీగా ఉన్నానంటున్నా, తప్పులేదు. కోటి రూపాయలు ఇస్తానంటున్నాడు. మరి కోటి రూపాయలు మనోడు గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వసూలు చేశాడు ఏమో, మొత్తం మీద అయితే కోటి రూపాయలు ఇస్తానంటాడు. అయితే ఒక చిన్న విషయం, తప్పు జరిగిపోయింది, ఎందుకు జరిగిపోయిందో నాకు తెలియదు అంటున్నాడు. తెలియకుండా ఏం లేదు, అధికారం రాదులే, ఏదో ఏదో ఏమవుతుంది మహా అయితే అధికారంకి వస్తే.
నేను ఒక దళిత బిడ్డని, ఏదైనా తేడా వస్తే దళిత కార్డుని వాడుకోవచ్చు అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పోషించాడు, పేమెంట్ ఇచ్చాడు, పేమెంట్ పోషించాడు. నీ ఇష్టానుసారంగా మాట్లాడావు, నీ కర్మగాలి నీ అధికారం అధికారం కోల్పోవటంతో నీ అదృష్టం బాగుందో బాగలేక నీకు నువ్వే ఎదురెళ్ళి నీ దరిద్రాన్ని జేబులో పెట్టుకొని వచ్చావు. పోలీసులు కూడా చక్కగా సవరదీశారు, అన్ని రాచమర్యాదలు చేశారు. ఇప్పుడు మనోడికి నోటికి ఒంటికి పట్టిన కొవ్వు కరిగి ఇప్పుడు రియలైజ్ అయిపోయి చక్కగా మాట్లాడుతున్నాడు వాడు. చూసారు కదా, ఇది రెడ్ బుక్ ఫలాలు. ఇంకా ఇద్దరు ఉన్నారు, తొందరలో వాళ్ళకు కూడా కొంత రియలైజ్ అయిపోతారు. ఒకడైతే సైలెంట్ అయిపోయాడు, ఇంకొకడు ఉన్నాడు. వాడు ఒక్కడు వస్తే చక్కగా రెడ్ బుక్ ఫలాలు రాష్ట్రంలో ప్రజలు కూడా వింటారనమాట. ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ ఎక్కడా కూడా రెడ్ బుక్ అని చెప్పేసి ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలి. వైసీపీ వాళ్ళు గతంలో బీభత్సమైన ట్రోల్ చేశారు, రెడ్ బుక్ని ఎక్కడైనా పెట్టుకోమను, నాలుగు పేర్లు రాసుకోవడానికి రెడ్ బుక్ కావాలని ఒక ఒకడు ఒకడు ఒక నిలుమంత్రి గారు మాట్లాడాడు. అట్లాగే ఈ రెడ్ బుక్ తీసి ఎక్కడైనా పెట్టుకోమని చెప్పి ఒక గుట్కా గాడు ఒకడు మాట్లాడాడు. సరే, అధికారం పోయిన తర్వాత ఆ రెడ్ బుక్ ఏంటి, ఆ రెడ్ బుక్ పవర్ ఏంటి, ఆ రెడ్ బుక్ ఉపయోగం ఏంటి అనేది ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి బాగా క్లియర్గా పిక్చర్ క్లియర్ కట్గా అర్థమయ్యి ఢిల్లీలోకి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర కూడా రెడ్ బుక్ గురించి మాట్లాడి దడుచుకునే పరిస్థితికి వచ్చారు. ఇక ఇలాంటి నోటు దోలగాళ్ళందరినీ కూడా సెటరేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మోచైతే నీళ్ళు తాగి జగన్మోహన్ రెడ్డి పేమెంట్ ఇస్తున్నాడు కాబట్టి మనం ఏదైనా మొరగొచ్చని ఇలాంటి ఊర కుక్కలన్నింటినీ కూడా సెటరైట్ చేశాడు ఈరోజు. ఎందుకంటే అసలు ఏమైనా అర్థం ఉందా? బోరుగడ్డ అనిల్ గతంలో వీడియోలు చూడాల్సింది. అరే ఏమైనా మాట్లాడేటప్పుడు మనం ప్రజలకు ఏదైనా ఉపయోగపడటమా, లేకపోతే మనకేదైనా ఉపయోగపడిందా, ఇలాంటి విషయాలు మనం మాట్లాడుంటే ఒక అర్థం ఉంటుంది. అసలు లెగిసిన దగ్గర నుంచి బూతు మాటలు, బూతు పదాలు, నోటికి ఏదొస్తుంది మాట్లాడి అయ్యో అలాంటి వాడికి రియలైజ్ అయ్యాడు. ఇప్పుడు బహుశా ఇది తాత్కాలిక రియలైజ్ అయ్యి వీడికి మళ్ళీ రేపు అధికారంలోకి వస్తే మళ్ళీ బుసలు కొడతాడు వీడు, నాకు తెలుసు అది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఆ రోజు వీడు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మాట్లాడతాడు. కాబట్టి అయితే ఒకటి మాత్రం నిజం, రెట్టింపు ఉత్సాహంతో మాట్లాడితే తర్వాత అధికారం పోతే పరిణామం ఎట్టుండదో మనోడికి పిక్చర్ క్లియర్ కట్గా చూపించేశారు. సెవెంటీ ఎంఎం సినిమా వేసి చూపించారు. కాబట్టి ఈసారి మనోడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాడు. సరే, ఏది ఏమైనా ఇది కూడా ఒక మంచి పరిణామం అనొచ్చు. ఎందుకంటే గత ఐదేళ్లలో ఇది మీడియా ముందుకు వచ్చిన ప్రతిసారి బూతులు మాట్లాడటం, ఇళ్లలో ఆడవాళ్ళని నీచాతి నీచంగా మాట్లాడటం, దాన్ని ఒక రకంగా చూసుకుంటే ఇప్పుడు మనోడు కొంచెం కంట్రోల్లోకి వచ్చాడు. ఏదే ఏది ఏమైనా కూడా మొత్తం మీద నారా లోకేష్ గారికి thanks చెప్పాలి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే సమాజానికి పట్టినటువంటి చీడ పురుగులు, సమాజానికి పట్టినటువంటి నోటి దోళ పురుగులన్నింటిని కూడా క్లీన్ చేసి ఈరోజు సమాజంలో విద్యని, అలాగే మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని, రాజకీయ వాతావరణాన్ని క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఎంతసేపు ఉన్న నోరు తెరిస్తే మీడియా ముందుకు వస్తే అమ్మలు, అక్కలు, పెళ్ళాలు వీళ్ళని తిట్టడానికి మీరు మీ చేత తిట్టించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చింది, ఆడవాళ్ళని అవమానం చేయడానికి రాజకీయాల్లోకి వచ్చింది. మీరు వ్యక్తిగత విషయాలు పక్కన పెట్టి పార్టీపరమైన లైన్లో పోండి, కానీ అది చేయలేకపోతున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక రకంగా నారా లోకేష్ గారికి ఇవన్నీ సెటిలైట్ చేసినందుకు లోకేష్ గారికి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి. ఇక భవిష్యత్తులో బోరుగడ్డ ఇక బూతులు మాట్లాడ్డంట, ఏ ప్రెస్ మీట్లో అయినా కానీ ఏ ఇంటర్వ్యూలో అయినా బూతులు మాట్లాడినట్టు కానీ ఎవరైనా చూపిస్తే కోటి రూపాయలు ఇస్తాడంట. జగన్మోహన్ రెడ్డి దగ్గర సంపాదించిన కోటి రూపాయలు ఒక కోటి ఇస్తాడంట. సో ఏది ఏమైనా మన అనిల్ గారికి ఒంట్లో పట్టిన కొవ్వు, నాలుక పట్టిన కొవ్వు, అట్లాగే ఇంకా కనిపించని చోట పట్టిన కొవ్వుని కూడా మొత్తం అరగదీసేశారయ్యా. అరగదీసి లైన్లో తీసుకొచ్చి పెట్టారు. ఏ మరి ఇప్పుడు ఇప్పటి నుంచి అయినా మరి సత్ప్రవర్తనగా ఉంటాడో లేకపోతే రేపటి కూడా ఇలాగే ప్రవర్తిస్తున్నా తెలియదు కానీ, సో ప్రస్తుతానికి అయితే మాత్రం మనోడికి సెవెంటీ ఎంఎంలో సినిమా వేసి బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి షో చూపించారు. ఆ షో ఎఫెక్ట్కి మనోడు దారికొచ్చాడు అనేది వాస్తవ విషయం.